హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sethu Smiles. ఈరోజు మీకు చాలా సింపుల్గా ఎలా చాపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు చాపల పులుసు. అంటే చాలా రకాలుగా పెడతారు కదా చాపల పులుసు, ఇదో విధానం అనమాట. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను నీట్గా చేపలన్నీ నీట్గా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. నెక్స్ట్ దీనిలో సాల్ట్, ఇది పులుసు కదా కొంచెం ఎక్కువే పడుతుంది సాల్ట్. నెక్స్ట్ కారం, చేపల పులుసులో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నెక్స్ట్ పసుపు, పసుపు వేసుకున్నాము. ఇది ఎవరైనా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. ఒక్కసారి చేసి చూడండి ఇలా. తర్వాత ఆయిల్ వేస్తున్నానండి, ఆయిల్. ఓకే, నెక్స్ట్ దీనిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉల్లిబొందు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ నేను పెట్టుకున్నాను. ఫస్ట్ ఆనియన్స్ వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిబొందు. ఉల్లిబొందు ఉంది కాబట్టి తీసుకున్నా, లేకపోయినా పర్లేదు, నేను ఇంట్లో ఉంది కాబట్టి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా. ఆయిల్ కొంచెం దీనిలో చేపల పులుసులో కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ సరిపోదేమో అని కొద్దిగా వేసాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి, ముక్క ముక్కకి పట్టేటట్టు. నేను దీనిలో మసాలాలు ఏమైనా ఓన్లీ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటే వేసాను. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా అంటే పాతకాలంలో మా నానమ్మ వాళ్ళు ఇలా చేసేవాళ్ళు. అప్పుడు గ్యాస్ పొయ్యి ఉండేది కాదు కదా, అన్నీ బయట చేసుకునేవాళ్ళు కదా. ఒకేసారి ఇలా కలుపుకొని తె తెచ్చేసుకునేవాళ్ళు బయటికి. ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ దీనిలో చింతపండు పులుసు అండి, నేను ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్నాను. చింతపండు పులుసు వేసేసుకున్నాను అన్నమాట.
ఒక్కసారి మీరు ఇలా చే చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. అంటే చేపల పులుసు చాలా విధాలుగా చేస్తారు కదా, ఇదో పద్ధతి. మనకి ఎంత కావాలో అంత పులుసు వేసుకోవడమే. ఓకే, ఇంకా కొద్దిగా పులుసు వాటర్ పోసుకొని దీనిలో పులుసు పోసేసుకోవడం. ఓకే, అన్నీ వేసుకున్న తర్వాత ఇలా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటే మొత్తం కలిసిపోతుందండి. దీనిలో నేనేం వేయలేదు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అంతే. చింతపండు పులుసు అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని వెలిగించేసుకోవడం, అంతేనండి. మూత పెట్టుకోవడమే. ఇప్పుడు చూసుకుందామా చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో. చూసారా, కొత్త కొత్తలాడుతుందో చేపల పులుసు. ఆల్మోస్ట్ సగం అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే చేపల పులుసు ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇప్పటి వరకు హై ఫ్లేమ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఉప్పు అవి చూసుకుని అడ్జస్ట్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంటే ఇదొక స్టైల్ అనమాట చేపల పులుసు. చూసుకుందామండి. చూసారా, రెడీ అయిపోయింది చేపల పులుసు. వేడి వేడి చేపల పులుసు రెడీ. ఇలా ఆయిల్ పైకి తేలింది కదండి, ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మనకి పులుసు మంచిగా ఉడికింది అనమాట, అయిపోయింది. ఇంకా ఇదిగోండి అన్నీ ఉడికిపోయినాయి, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఉడికిపోయినాయి. ఫిష్ అయితే చాలా ఈజీగా ఉడికిపో ఉడికిపోతుంది కదా. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే ఇంక చేపల పులుసు రెడీ. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడం, అంతేనండి. చాలా ఈజీ అండ్ టేస్టీ చేపల పులుసు రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇంకా కొట్టేసుకోవడం. చేపల పులుసు వేడిగా కన్నా చల్లారితే ఇంకా బాగుంటుంది కదా. వేడిగా తింటే ఒక టేస్ట్, చల్లారితే ఇంకో టేస్ట్. చల్లారితేనే బాగుంటుంది చేపల పులుసు. కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇంకొత్తిమీర వేసుకుని ఇలా తిప్పుకోవడం ఒక్కసారి ఉట్టినే అలా తిప్పేసుకుని పెట్టేసుకోవడమేనండి, అంతే. చేపల పులుసు రెడీ. చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో చేపల పులుసు.
ముక్క కూడా చూడండి, ఇలా ఇలా ఉడికేస్తే అసలు మెత్తగా కూడా అవ్వదు, గట్టిగా ఉంటుంది ముక్క. ఇళ్ళదు, ముక్కలు అవ్వదు, ఇలాగే ఉంటుంది ముక్క. చూసారా ఎంత బాగుందో ముక్క. ఇలా చింతపండు పులుసులో ఉడికితే బాగుంటుంది ముక్క టేస్ట్. ఇప్పుడు ప్లేట్లో అన్నం పెట్టుకుని వేడి వేడి రైస్, చేపల పులుసు, పచ్చిమిర్చి వేసుకొని. సేతు, చేపల కూర ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పమ్మా.
సరే మమ్మీ. బా, ముక్క భలే సాఫ్ట్గా ఉందమ్మా. మ్మ్హ్మ్. చాలా బాగుంది. ముక్కలకి పులుసు మొత్తం వెళ్ళింది, బాగా ఉడికింది ముక్క, చాలా బాగుంది. చింతపండు పులుసు ముక్కలో కరెక్ట్గా దిగింది. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అంతే. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. And so please subscribe to our channel and thank you. Have a good day.